సాయి బాలాజీ నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో ఈ నెల 8వ తేదీ ఆదివారం మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని డాక్టర్ హరినాథ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ 8వ తేదీ ఆదివారం సాయి బాలాజీ నర్సింగ్ హోంలో షుగర్, బీపీ, గుండె జబ్బులు, కిడ్నీ, నరాల జబ్బులు వంటి కంటి జబ్బులపై ఉచిత వైద్య శిబిరం మరియు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ నరాల వైద్యులు వెంకటస్వామి, గుండె వైద్య నిపుణులు డాక్టర్ మురళీకృష్ణ, కంటి వైద్య నిపుణులు లక్ష్మయ్య, కిడ్నీ వైద్య నిపుణులు కీర్తిరెడ్డి, కీళ్లు మరియు ఎముకల వ్యాధి నిపుణులు దిలీప్ కుమార్ రెడ్డి పాల్గొంటారని ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈ నెల 8వ తేదీ అనగా వచ్చే ఆదివారము ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు నంద్యాల సంజీవనగర్ నందు గల సాయిబాలాజీ నర్సింగ్ హోమ్ నందు షుగరు, బీపీ, గుండె జబ్బులు, నరాల జబ్బులు, మూత్రపిండ వ్యాధి జబ్బులు, కంటి జబ్బులకు సంబంధించి పూర్తి స్థాయి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఇది ఎందుకు చేస్తున్నాము? ఇందులో ఇంటెన్షన్ ఏంటంటే, చాలామంది షుగర్ పేషెంట్స్ ఏదో 2 మందులు వేసుకుంటేనే నాకు భవిష్యత్తులో సమస్యలు రావు అనే ఒక అపోహలో ఉన్నారు. షుగరు అనేది అన్నిటికీ కారణమవుతుంది. అంటే హార్ట్ అటాక్ కానీ, పెరాలసిస్ కానీ, కంటి చూపు కోల్పోవడం కానీ, నరాల ప్రాబ్లమ్స్ రావడం కానీ, బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ, కిడ్నీ సమస్యలు కానీ వచ్చే అవకాశాలు షుగర్ వలన చాలా వచ్చే అవకాశాలు ఎక్కువ. చాలా మందికి దీని గురించి పూర్తిగా తెలియదు. కేవలం టాబ్లెట్ వేసుకుంటేనే షుగర్ కంట్రోల్ అవుతుంది, భవిష్యత్తులో సమస్యలు రావనే అపోహలో ఉన్నారు. అందువలన షుగర్ వలన వచ్చే పరిణామాలను పూర్తి స్థాయిలో పేషెంట్స్కి అవగాహన పెంపొందించి వైద్యం చేయడం ఈ ఉచిత వైద్య శిబిరం నందు గల ముఖ్య ఉద్దేశము. కాబట్టి అందులో డైటీషియన్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే షుగర్ పేషెంట్స్ ఏం తినాలా, ఏం తినకూడదు, ఎంత డైట్లో ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, ఏమేం చేయాలనే స్థాయిలో పూర్తి స్థాయి అవగాహన కలిగించడానికి ఈ వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. కాబట్టి నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకొని ఈసీజీ, షుగరు, 2D కంటి పరీక్షలు కూడా, ఫండస్ ఎగ్జామినేషన్ కూడా చేస్తారు. ఈ వైద్య శిబిరంలో నాతో పాటు ప్రముఖ నరాల వైద్య నిపుణులు డాక్టర్ వెంకటస్వామి గారు, యశోద హైటెక్ సిటీ, డాక్టర్ కీర్తిరెడ్డి గారు నెఫ్రాలజిస్టు నంద్యాల, మరియు doctor Murali Krishna Indus hospital cardiologist, doctor Lakshmaiah గారు కంటి వైద్య నిపుణులు, కంటి పరీక్షలు చేసి మీకున్న ప్రాబ్లమ్స్ తెలియజేస్తారు. డాక్టర్ దిలీప్ కుమార్ రెడ్డి కీళ్ళు మరియు ఎముకల వైద్య నిపుణులు ఈ వైద్య శిబిరంలో పాల్గొంటున్నారు. పరీక్షలు చేసి మా చేతనైనంత మందులు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఎడిట్ చేయి.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital NITC. 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy MBBS MD anaesthesia ITCCM, doctor Charishma Begum MBBS DNB emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit doctor Vivekananda Reddy MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy MS ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini MBBS MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harinath Reddy MBBS ITCCM NIMS, doctor S Vijay Babu MBBS MD, doctor G Nagasumanth Reddy MBBS MD neurology, doctor Varadaraja Jonna MBBS DCH DNB DM neurology, nephrology doctor Sai Harisha Reddy MBBS MD general medicine DM nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి NITC hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers 08514222291 and 8688932740.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.